సింహాచలము మహాపుణ్యక్షేత్రము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము, శ్రీవరాహ నరసింహుని దివ్యధామము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము. అవునండి, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది విశాఖపట్నానికి సమీపంలోని తూర్పు కనుమలలో ఉన్న సింహగిరి పర్వతంపై నెలకొని ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ ఆలయాన్ని భక్తులు సింహాద్రి అప్పన్న ఆలయం అని కూడా పిలుస్తారు. స్థల పురాణం ప్రకారం హిరణ్యకశిపుడు తన కుమారుడు ప్రహ్లాదుడిని సముద్రంలో పడవేసి అతనిపై పర్వతాన్ని ఉంచమని ఆదేశిస్తాడు. ఆ సమయంలో మహావిష్ణువు నరసింహస్వామి రూపంలో ప్రత్యక్షమై ప్రహ్లాదుడిని రక్షించిన ప్రదేశం ఇదే అని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయ విశిష్టత గురించి తెలుసుకుంటే, ఆలయంలోని ప్రధాన దైవం విష్ణుమూర్తి వరాహ లక్ష్మీ నరసింహస్వామి రూపంలో ఉంటారు. స్వామివారి విగ్రహం ఏడాది పొడవునా చందనంతో కప్పబడి ఉంటుంది. ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ తదియ నాడు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. ఈ రోజునే చందనోత్సవం అని కూడా పిలుస్తారు. మిగిలిన 364 రోజులు విగ్రహం చందనంతో కప్పబడి లింగాకృతిలో ఉంటుంది. ఆలయ ప్రాంగణంలోని ఒక స్తంభాన్ని కప్పస్తంభం లేదా కప్పపు స్తంభం అని కూడా పిలుస్తారు. దీనిని ఆలింగనం చేసుకుంటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆషాఢ పౌర్ణమి సందర్భంగా 32 కిలోమీటర్ల కొండ చుట్టూ భక్తులు చేసే పాదయాత్ర అత్యంత ప్రసిద్ధి చెందినది. దీనినే గిరి ప్రదక్షిణ అని పిలుస్తారు. ఇంకా నిత్య కళ్యాణం, స్వర్ణ పుష్పార్చన, నరసింహ జయంతి, శరన్నవరాత్రులు, తెప్పోత్సవం వంటి అనేక ఇతర ఉత్సవాలు కూడా ఇక్కడ నిర్వహిస్తారు. మీకు అవకాశం ఉన్నప్పుడు ఈ సింహాచలేశుని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాను.